హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Saibaba ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం బాబా నీటి ద్వీపములు ఎలా వెలిగించారు, అలాగే తన భక్తుడి ప్లేగు వ్యాధి నివారణ ఎలా చేశారో తెలుసుకుందాం. శ్రీ సాయిబాబాకు పువ్వుల వలనే దీపములైనను చాలా ఇష్టము. భిక్షాపరముగా ఊరి అందలి షాహుకారులను యాచించి నూనెను తెచ్చి ప్రతి రాత్రియు మసీదులో ద్వీపములను వెలిగించి పెట్టెడివారు. కానీ వాణిజ్యశీలురైన ఆ షాహుకారులందరూ కూడబల్కుకొని బాబాకు నూనె నీయరాదని నిర్ణయించుకొనినారు. యథాప్రకారము బాబా ఎవరిని యాచించినను నూనె లభించలేదు. అందులకు ఆయన నవ్వుకొని మసీదునకు మరలి వచ్చినారు. ఈ రాత్రికి పకీరు దీపములెట్లు పెట్టెనో చూచెదమని కొందరు వ్యాపారస్తులు కూడా వచ్చి చాటుగా దాగి చూచుచుండిరి. బాబా మసీదునందు కొంచెము నూనె జిడ్డుతో పడి ఉన్న తన తంబిరేలు డొక్కులో నీటిని పోసి అది తాను త్రావి పావనము చేసి తిరిగి దానినే గ్లాసులోనికి ఉమ్మి ఆ ఉమ్మి కలిపిన నీళ్లనే ప్రమిదలలో పోసి దీపములను వెలిగించెను. అత్యంత ఆశ్చర్యముగా ఆ ప్రమిదలు రాత్రి అంతయు దేదీప్యమానముగా వెలిగినవి. అది గమనించిన వారు భయపడి భక్తియుక్తులై తమ అపరాధమును క్షమించవలసినదిగా బాబాను ప్రార్థించినారు. పరమ దయాళువు బాబా వెనువెంటనే కరుణించినారు. ఇక ముందైనను జాగ్రత్తగా ఉండండి, మీరిప్పుడిచ్చినదే రేపు నీకు లభిస్తుందని గుర్తుంచుకొనండి అని దీవించి పంపివైచినారు. బాబాకు ప్రియమైన వానిలో పువ్వులు దీపములు వలనే భగవన్నామస్మరణ కూడా ఒకటి. దైవస్మరణ చేయు వారి పట్ల బాబా ఎక్కువ మక్కువను చూపుచుండెడివారు. ఇప్పుడు ఖాపర్డే గారి కుమారుని ప్లేగు వ్యాధి నుండి ఎలా కాపాడారో చూద్దాం. శ్రీ బాబా తరచూ నేనుండగా నా భక్తులు బాధపడనేలా అనుచుండెడివారు. ఒకసారి ఖాపర్డే గారి కుమారునకు అనారోగ్యము చేసి వైద్యులు పరీక్షించి అది పేగువ్యాధిగా నిర్ణయించినారు. దానితో ఖాపర్డే గారి శ్రీమతి చాలా కంగారు పడినది.
ఆమె బాబా వద్ద మొరపెట్టినది. తన కుమారుని వ్యాధిని తొలగించమని ప్రార్థించినది. బాబా ఆమెను ఓదార్చినారు. ప్రస్తుతం ఆకాశం మబ్బు వేసియున్నది. త్వరలోనే గాలి వీచి మబ్బులు చెదిరిపోవును అని చెప్పుచూ తన కఫనీని పైకెత్తి చూపగా బాబా శరీరముపై రెండు మూడు పెద్ద పెద్ద పేగు పొక్కులు కనిపించినవి. అందరూ ఆశ్చర్యపోయినారు. అప్పుడు శ్రీ సాయిబాబా, చూచితిరా నా భక్తుల బాధలను నేనెట్లు భరించుచున్నానో, ఇంకనూ ఎంతటి బాధనైనను సహించెదను, కానీ నా భక్తులకు మాత్రం కష్టము కలగనివ్వను సుమా అని చెప్పినారు. చూసారా బాబా ఎంత దయామయులో కదా. తనని తలచిన వేడిన వారిని తప్పక కరుణిస్తారు. మన మీద కూడా బాబా కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.